Hi, hello, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి Masala puri. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ గోధుమ పిండి తీసుకోవాలి. దానిలో చిటికెడు వాము, చిటికెడు పసుపు, కొంచెం కారం, రుచికి తగినంత ఉప్పు, చిటికెడు గరం మసాలా. ఈ మొత్తం మిశ్రమాన్ని కొంచెం కలుపుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం ముద్దగా ఒత్తుకోవాలి. పిండిని మొత్తం ఒత్తుకున్న తర్వాత 4-5 నిమిషాలు ఒత్తుకోవాలి. పిండి మొత్తం 4-5 నిమిషాలు ఒత్తుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. కొంచెం సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మళ్ళీ ఒక నిమిషం పాటు ఒత్తుకోవాలి. ఈ ఒత్తుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసి ఇలా ప్యాచీలాగా పెట్టుకోవాలి. ఒక్కొక్క చపాతీని ఒత్తుకుంటూ బాగా కాగుతున్న వేడి వేడి నూనెలో చపాతీ వేయాలి. చపాతీ వేసిన కొంచెం సేపటికి అది పైకి నూనెలో పైకి తేలుతుంది. నూనెలో పైకి తేలిన చపాతీ మీద నూనె పోస్తూ ఉండాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగినదో. ఫ్లిప్ చేసి వేరే వైపు కూడా కాల్చుకోవాలి. మరి మీకు నచ్చిందా ఈ Masala puri? అయితే please subscribe, like and share. Next video కోసం ప్లీజ్ కామెంట్.